ఏం లేదక్కా అన్ను ఎవరికైనా కానీ అత్యాస ఉంటుందా, నాకు కూడా ఉన్నే. దానికే చీపుగా కొందామనే హోల్సేల్ మార్కెట్కి వెళ్ళిపోయా. ఆడకెళ్ళి మటను చికెన్ కొందామంటే టన్నుల్లో కొనాలంట, కేజీల్లో ఇవ్వరంట. అంగళ్ళు చూడండి మొత్తం మూసుకుపోయినాయి. ఇవన్నీ ఒట్టి కంటైనర్లు వచ్చేలా వీటిల్లో ఇచ్చేదానికి టన్నులు కొద్ది కొనుక్కోవడం, సిటీ అంతా తిరిగి వాళ్ళు డెలివరీ చేయడం ఆ కంపెనీలకి, ఇది పరిస్థితి. ఆడకెళ్ళి నేను ఇంకేం కొంటామా, అంగళ్ళన్నీ మూసుకుపోయినాయి. సరే అనేసే చూసుకుంటా కూర్చున్నా. పంది మాంసమే కాదులే, అన్ని మాంసాలు అమ్ముతా ఉన్నారు వీళ్ళు. చికెన్లు, మటన్లు, ఇంకా కూరగాయలు గీరకాయలు, పండ్లు గిండ్లు వామ్మో అన్నీ అమ్మేస్తా ఉన్నారు. ఒకప్పుడు నేను కువైట్లో షుయిక్ పోర్ట్లో చేసేవాడిని, అక్కడ ఉన్నట్టుంది వాతావరణం సూపర్గా. సరే మనం చికెన్ కొనాలని ఈ అంగడికి వచ్చేసా, మటన్ కొనాలని. మంచి రివ్యూలు ఉన్న ఈ అంగడికి నిజమో కాదో చూద్దామని వచ్చా. ఈడేమో మటను చికెను ఆవు మాంసం అమ్ముతారు మామూలే బయట దేశాల్లో, మనం ఏం చేయలేము ఇంకా. కాకపోతే మనకు కావాల్సింది కోడి మాంసమో, పొట్టేలు మాంసమో, మేక మాంసమో కదా. చూడు బెరసకోళ్ళు నాటుకోళ్ళు అన్నట్టు బొమ్మలు ఉన్నాయి అనేసి జుమ్మని వెళ్ళా. ఫారం కోళ్ళు కూడా ఉన్నాయి, ఫారం కోడి మాంసము. లోపల చూసారా ముగుదాలనే పెట్టేశారు, మొత్తం చికెన్ పీసులు టక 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 కొట్టి పారునుకున్నారు. లివరు, చిన్న తొడలు, అబ్బా లెగ్ పీసులు గిగ్ పీసులు ఇట్టా కర్రీలు చేసుకొని రెడీమేడ్ పీసులు. ఇవి అయితే నచ్చకపోతే చూడగాకండి, ఇదంతా ఆవు మాంసం. ముక్కల్ని చూస్తేనే చెప్పేయచ్చు. ఆ పక్కన ల్యాంబ్, అదే చిన్న మేకపోతు మాంసం, మనకు కావాల్సింది ఇదే. ఇకపోతే అంగడిని చూడండి, ఆడ కట్టింగ్ మిషన్ ఉంది. ఎడంతా మేక మాంసము, ఇంకా గొడ్డు మాంసం కలిపిన కైమా, అబ్బా అదేలే ఆవు మాంసం కలిపిన కైమా, ఇదంతా ఆవు మాంసమే, ఆవు మాంసమే, ఆవు మాంసం. వీళ్ళు మనకి అమ్మేటోళ్ళు. ఆడేమో ఈ సర్టిఫికేట్లు గిర్టిఫికేట్లు అంటల్లా హలాల్ సర్టిఫికేట్లు అన్నీ ఉన్నాయి. మంచి అంగడి కాబట్టి ఫోటోలు గిటోలు అంతా పేపర్లో పడినట్టున్నాయి. సరేలే మనకు కావాల్సింది ఒక రెండు వందల యాభై గ్రాములు పక్కటెముకలు అడిగే రిబ్స్, అదే పొట్టేలు ఎముకలు అర కేజీ ఉన్నాయంట. సరే అని తీసుకున్న పదకొండు యూరోలు, దగ్గర దగ్గర పన్నెండు యూరోలు. అవి తీసుకొని చిన్న ముక్కల్ని చేయమన్నా సప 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 కత్తితో కట్ చేస్తున్నాడు. మిషనే వాళ్ళే చూడండి నీట్గా. చిన్న ముక్కలు కట్ చేయమంటే పెద్ద కత్తి తీసుకోండి టకా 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 కొట్టడం మొదలుపెట్టాడు. సూపర్గా ఉంటుందబ్బా. ఎప్పుడైనా కానీ మీరు ఇట్టా సూప్ తాగారనుకో బలమే బలం, ఎగ్గిసి కొడితే గోడ పగిలిపోవాల్సిందే, అంత బలం వచ్చేస్తుంది. సూపరు. పిల్లకాయలకి అట్టనే బాలింతలకి కానీ మటన్ కానీ పెట్టారనుకో బలమే బలము, నెత్తురే నెత్తురు. మరీ ముఖ్యంగా బాలింతకి కానీ మటన్ కైమా అట కానీ ఇచ్చామనుకో అబ్బా పిల్లకాయలకి పాలు పుష్కలంగా వస్తాయి. తల్లిపాలు ఆరోగ్యానికి భలే మంచిది. ఇంకో తోడ తీసుకెళ్తున్నాడే, అది మేక తోడ. ఒక కేజీ అడిగా, ఎందుకంటే బిర్యానీ కోసం, మేక బిర్యానీ Mutton Biriyani కోసం. సప్పని ముక్కలు రెండు చేశాడు ఆ మిషన్లో నుంచి. తీరా చూస్తే రేటు చూసారా, పదిహేను యూరోలు ఇండియా రూపీస్లో కూడా రాస్తాలే కానీ అట్టా వెళ్ళిపోయాడు తీసుకొని వెళ్ళి. దీందబ్బా ఇదే బుట్ట తీసాడా ఈయన అని చూస్తే రెండు లాలీపాపులు నా కూతుర్లకి ఇచ్చాడు. నీట్గా స్వీట్లు అంటే పిల్లకాయలకు వద్దంటారా, నీట్గా తింటా కూర్చున్నారు లాలీపాపులు. ఈయనైతే చిన్న కత్తి తీసుకొని టక్క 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 కొడతా ఉన్నాడు. మటన్ ముక్కలు మెత్తగా కట్ అవుతున్నాయి. ఎముకలకైతే పెద్ద కత్తితోనే కొట్టేళ్ళే, నేను చిన్న చిన్న ముక్కలు కొట్టమన్నా మిషనే వాడలేదబ్బా. సూపరు. ఇదంతా జర్మన్ కాన్వర్జేషన్, అంటే జర్మన్లో మాట్లాడుతా కూర్చున్నా, నా వచ్చిరాని జర్మన్లో. అదేందో లాస్ట్లో పెడతా, మీరే వినండి, ఏమి వాయిస్ వదలకుండా పెడతా చూడండి. రా క్లిప్పు బ్లూపర్స్ అంటారా ఎట్టుంటుందో చూడండి. బ్లూపర్స్ కాదులే, నా వాయిస్ ఓవర్ లేని క్లిప్పులు సూపర్గా ఉంటాయి, ఏనండి మీకే అర్థమవుద్ది మనకు వచ్చిన జర్మన్ ఏమాత్రము. అట్టనే మొత్తానికైతే కట్ చేసేసి ముక్కల్ని మెత్తగా చిన్నగా టక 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 కట్ చేసేసి ఒక ప్లాస్టిక్ బ్యాగ్ తీసుకొనే దాంట్లో వేసేసాడు. ముక్కలు చూడు బ్రహ్మాండంగా ఫ్రెష్ ఫ్రెష్ మటను బిర్యానీ చేసుకొని తింటే దీంతో అమోఘం, బలం, సూపర్ ఆరోగ్యం, అన్ని విధాల అత్యద్భుతం అంతే. ఇంక మొత్తానికి కవర్లో కట్టేసి ఇచ్చేసాడు. మొత్తం బిల్లు చూస్తే ఒక ఇరవై యూరోలు అయింది. అది కూడా నేను ఇండియన్ రూపీస్లో కింద రాస్తా చూడండి. ఇంకా కవర్ పట్టుకున్నాను, శుద్ధంగా డబ్బులు అయితే కట్టేశాను. ఆ అన్నకి thank you చెప్పేసి ఇరవై యూరోల బిల్లు మీకోసం అట్ట వీడియో తీశాను. ఇంకా ఒక రౌండ్ అయితే మీకు వీడియోలో మొత్తం చూపిస్తున్నా. మటను గొడ్డు మాంసం కలిపిన ఒక కైమా, ఇదంతా గొడ్డు మాంసం, అదే బీఫ్ ఆవు మాంసం. నేను కూడా తినున్నా ఇండియాలో. ఇదంతా ల్యాంబు, ల్యాంబ్ అంటే చిన్న మేకపోతు మాంసం, మ్యారినేటెడ్ ల్యాంబు అంతా ఉంది. ఇంతకు ముందు రోజుల్లో చిన్నప్పుడు నాకు తెలిసి తెలియని రోజులు అనుకోలే, ఈ టీనేజ్ టైంలో గొడ్డు మాంసం బీఫ్ బిర్యానీ అంతా Nellore లో బార్కాస్ సెంటర్లో అమ్ముతారు, అక్కడ తిన్నా. హైదరాబాద్లో పంజాగుట్ట సెంటర్లో అమ్ముతారు, అక్కడ కూడా తిన్నా. స్నేహితులతో వెళ్ళి, మొత్తం నా హిందూ స్నేహితులే, తప్పుగా అనుకోగాకండి, అందరం తినున్నాం బీఫ్ మాంసం. కాకపోతే మానేసాం కొద్దిగా ఊహ వచ్చిన తర్వాత తినకూడదు అని తెలిసి, ఎందుకంటే రిలీజియస్గా. ఇదంతా హాట్ డాగ్స్, లోపల మటను, అదే పొట్టేలు మాంసం, పైన అంతా బీఫ్, రెండు కలిపి చేసిన ఒక అట్ట సాసేజెస్ అది. ఏడంతా chicken, chicken section separate, mutton section separate, అట్టే బీఫ్ సెక్షన్ సపరేటు, మూడు సపరేట్గా పెట్టారు. మొత్తానికి ఇట్టుంటాయి అబ్బాయి ఇక్కడ మటన్ అంగళ్ళు, చికెన్ అంగళ్ళ. ఇంకా బయటకైతే వచ్చో, రేపైతే మంచి డోనర్ వీడియో పెడతా, సూపర్గా ఉంటుంది. మనకి చికెన్ Mutton biriyani లాగా ఇక్కడ డోనర్ సూపర్గా ఉంటుందిలే. ఇంకా మీకు చెప్పినట్టే రా క్లిప్ యాడ్ చేసేసా, మన వాయిస్ ఓవర్ లేకుండా జర్మన్లో మన తంటాలు చూడండి, మీరే వినండి.
Zweihundertfünfzig Gramm.
Arabisch, aber ja, kann ich machen. Das schmeckt nicht, ja? Nee, ich will selber mitnehmen, weißt du?
Ja.
Und
fünf Euro dreißig.
Okay.
Schneiden klein?
Ja, klein. Das ist für Suppe.
Ja.
Latte nasıl kira?
Ha?
Und
Alles?
Nein, ein Kilo äh, Lamm.
Bismillah.
Super.
Schneiden klein?
Ja. Ah,
Ja.
అదిగోండమ్మా.
Bitte schön. Bitte.
Ready. Alles fresh.
Ha?
Fresh.
Das ist super frisch.
Ich suche in uh, Internet and kommt hier.
Ja? Ja.
Von seiner Shop ist hat sehr gut Rating.
Ja. Ja, es ist, bei mir ist es nur Problem. Für jeden. Ja, Alhamdulillah.
Aha. Sie kommen aus äh, Algeria.
Algerien. Yes.
Algeria, Albania. Algeria.
Algerien, Nordafrika.
Ah, okay, okay.
Ja.
Nur klein, nein, right? Das ist fair.
Okay.
Little bit small, no? Nicht good, huh?
Nee, das ist gut so. So, so ist gut, ja.
Okay.
Das ist big, aber so ist gut.
Uh-huh. For biryani and
Aber Biryani, ja.
Kopf kommt nicht. Kopf nicht. Lammkopf.
Was?
Lammkopf.
Nein, heute nicht.
Normalerweise Donnerstag.
Na, Donnerstag. Donnerstag, yes.
Und Bein auf.
Lamm nicht, aber nur von äh, Lammkauf.
Rind. Oh nein.
Ja.
<laughs> Wir essen nicht Rind.
Nicht in, ach so, okay, ja.
Hindu.
So, India, Indien.
Ja.
So, haben wir einmal
Mit Karte? Mit Karte.
zwanzig, sieben.